క్రీస్తుపూర్వం రెండు వేలు ఒక వెయ్యి కాలాన్ని వేదకాలమని అనేవారు. ఆ తర్వాతి కాలాన్ని మహాజనపదాలు పాలించాయి. జనపదమనేది ఒక జన అంటే ప్రజలు, వంశం, తెగ లేదా చిన్న రాజ్యంగా మనం పిలవవచ్చు. మహాజనపదాలు జనపదం కంటే పెద్దవి. మన ప్రాచీన భారతదేశంలో క్రీస్తుపూర్వం ఆరు నుంచి ఐదు వరకు ఏర్పడిన రాజ్యాలే మహాజనపదాలు. ఈ మహాజనపదాలు పదహారు ఉన్నాయి. అందులో అతి ముఖ్యమైనవి మగధ, కోసల, అవంతి మరియు వత్సరాజ్యాలు. ఉత్తర భారతదేశంలో ఉన్న మగధ సామ్రాజ్యాన్ని బృహద్రథ రాజవంశం, ప్రద్యోత్ రాజవంశం, శిశునాగ రాజవంశం పాలించింది. మగధ రాజ్యానికి రాజధాని రాజగృహ. ఈ నగరాన్ని బింబిసారుడు స్వయంగా నిర్మించాడు. నగరం నలువైపులా ఐదు కొండలు ఉండడంతో సహజమైన కోటగా మారింది. తద్వారా శత్రువుల దాడి నుంచి మగధ సామ్రాజ్యం రక్షింపబడింది. రాజగృహకి మరో పేరు గిరివ్రజ. బింబిసారుడు గిరివ్రజ నుండి తన రాజ్యాన్ని పరిపాలించాడు. ప్రస్తుతం ఈ ప్రాంతం బీహార్ రాష్ట్రంలో ఉంది. ప్రాచీన మగధ సామ్రాజ్య ప్రస్తావన రామాయణ, మహాభారత గ్రంథాల్లోనే కాకుండా బౌద్ధ, జైనమత గ్రంథాలలో కూడా ప్రస్తావించబడింది. వేద గ్రంథాలలో కూడా మగధరాజ్యం గురించి వ్రాసి ఉంది. ఇక మగధరాజ్యాన్ని యాభై మూడేళ్లు పాలించిన the powerful ruler బింబిసారుడి జననం నుంచి శక్తివంతమైన రాజుగా ఎలా ఎదిగాడో ఇప్పుడు తెలుసుకుందాం. హర్యంక వంశంలో బింబిసారుడు క్రీస్తుపూర్వం ఐదు వందల యాభై ఎనిమిది సంవత్సరంలో జన్మించాడు. జైన గ్రంథంలో ఆయన పేరు శ్రేణియా. ఆయన తండ్రి భట్టియుడు, ఒక గ్రామానికి అధిపతి. క్రీస్తుపూర్వం ఐదు వందల నలభై ఒకటి అంటే పదిహేనేళ్ల వయసులోనే బింబిసారుడు సింహాసనాన్ని అధిరోహించాడు. మగధ రాజ్యాన్ని పాలించటం మొదలుపెట్టిన తర్వాత బింబిసారుడు బ్రహ్మదత్త అనే రాజుని ఓడి అంగరాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. తండ్రి బ్రహ్మదత్తుని చేతిలో ఓడిపోయినందుకు ప్రతీకారంగా ఆయనపై యుద్ధం చేసి గెలిచాడు. భారతదేశానికి తూర్పు దిశలో ఉన్న అంగరాజ్యం బంగాళాఖాతం సమీపంలో ఉండడం వల్ల సముద్ర మార్గంపై మగధరాజ్యానికి నియంత్రణ లభించింది. తూర్పువైపు గంగా డెల్టాలో ఉన్న ఓడరేవు అతని ఆధీనంలోకి వచ్చింది. ఈ రకంగా బింబిసారుడు విదేశీ వాణిజ్యాన్ని అభివృద్ధి చేశాడు. దీంతో మగధ సామ్రాజ్యం నెమ్మది నెమ్మదిగా విస్తరించటం మొదలుపెట్టింది. సోనా కొలివిస, సుమన, కొలియా, కుంభఘోషక మరియు జీవక అతని ఆస్థానంలో ఉండేవారు. అంటే అతని ఆస్థానంలో మంత్రి, కోశాధికారి, వైద్యుడు మొదలగు వారుండేవారు. బింబిసారుడు సామ్రాజ్య విస్తరణ మీద ఎక్కువగా దృష్టి పెట్టేవాడు. తన రాజ్యాన్ని విస్తరించాలి, అది ఎలా అని రకరకాల ఎత్తులు వేశాడు. భారత ఉపఖండంలో ఇతర శక్తివంతమైన రాజ్యాలపై అతని దృష్టి పడడంతో ఆ రాజ్యాలను ఎలా గెలవాలి అని ఆలోచించాడు. తన ఆస్థానంలో ఉన్న వారితో చర్చించాడు.
యుద్ధం చేస్తే తన సైన్యాన్ని పోగొట్టుకుంటాడు. అవసరమైనప్పుడే యుద్ధం చేయాలి. కనుక మగధ రాజ్యాన్ని విస్తరించడం కోసం వివాహ సంబంధాల ప్రతిపాదన తెచ్చాడు. అవును, మీరు విన్నది నిజమే. బింబిసారుడు తన స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి, మగధ సామ్రాజ్యాన్ని విస్తరించడానికి వివాహ సంబంధాలను ఉపయోగించుకున్నాడు. ఇలా అతను దాదాపుగా ఐదు వందల మందిని పెళ్లి చేసుకున్నాడంటే మీరు నమ్ముతారా? బింబిసారుడు తన రాజ్య విస్తరణ కోసం ముందుగా కోసలాదేవిని వివాహం చేసుకున్నాడు. ఆమె కోసల దేశపు రాజైన ప్రసేనజిత్ సోదరి. ఆమె బింబిసారుడి మొదటి భార్య. కోసలాదేవి కట్నం కింద పవిత్ర ప్రదేశమైన కాశీపట్టణాన్ని తీసుకుని వచ్చింది. ఆ సమయంలో అది కేవలం ఒక గ్రామం మాత్రమే. కోసలాదేవిని పెళ్లి చేసుకున్న తరువాత మగధ మరియు కోసల రాజ్యాలు స్నేహపూర్వకంగా మారిపోయాయి. హిందూ మతంలోని పవిత్ర ప్రదేశాలలో ఒకటిగా ఉన్న కాశీపట్టణం మగధ రాజ్య ఖజానా బలపడేలా చేసింది. కోసల మరియు మగధ రాజ్యం చుట్టూ ఉన్న గ్రామాలు బింబిసారుడి ఆధీనంలోకి మెల్లగా వచ్చి చేరాయి. బింబిసారుడు లిచ్చవి యువరాణి అయిన చల్లనని రెండవ భార్యగా స్వీకరించాడు. ఆమె వజ్జిరాజు చేటకుడి యొక్క కుమార్తె. ఈమె మహావీరుని తల్లికి బంధువు. bimbisara ఇంకా చల్లనికి పుట్టిన కుమారుడే అజాతశత్రువు, మగధ సామ్రాజ్యానికి వారసుడు. క్రీస్తుపూర్వం నాలుగు వందల తొంభై నుంచి నాలుగు వందల అరవై రెండు వరకు మగధ సామ్రాజ్యాన్ని పాలించిన మహారాజు. బింబిసారుడు ఆ తర్వాత విదేహ రాకుమార్తె వాసవిని, నాలుగవ భార్య ముద్రరాజు కుమార్తె ఖిమానిని వివాహం చేసుకున్నాడు. ఐదవ భార్యగా మద్రా పంజాబీ వంశంకు చెందిన క్షేమాని వివాహం చేసుకున్నాడు. నంద, పద్మావతి, అంబపలి కూడా అతని భార్యలే. ఈ రకంగా తన రాజ్యాన్ని విస్తరించడానికి రాజ్యాలతో వైరం లేకుండా స్నేహపూర్వకంగా మెలిగి ఆయన దాదాపుగా ఐదు వందల మందిని వివాహం చేసుకున్నట్టు మత గ్రంథాలలో ఆధారాలు లభించాయి. తన సామ్రాజ్యాన్ని పెంచుకోవడం కోసం వివాహ సంబంధాలను ఉపయోగించుకున్న బింబిసారుణ్ణి రాజవంశాల మధ్య సఖ్యతని పెంచే రాజుగానే కాదు, ఆయన్ని ఒక శక్తివంతుడైన సామ్రాజ్య నిర్మాతగా మార్చాయి. అవంతి రాజ్యాధిపతి అయిన ప్రద్యోధనుడికి ఒకసారి సుస్థి చేస్తే ఆయనతో మైత్రి కుదుర్చుకోవడానికి తన రాజ్యంలో ఆస్థాన వైద్యుడైన జీవకుణ్ణి ఉజ్జయినిలో ఉన్న అవంతి రాజ్యానికి పంపించాడు. ప్రతిసారి అతడికి గెలుపే ఎదురు కాలేదు. మగధ రాజ్యానికి వ్యతిరేకంగా ఉన్న అంగరాజ్యంతో అతనికున్న వైరం పెరిగి యుద్ధానికి దారితీసింది. అలా అంగరాజ్యపు రాజైన బ్రహ్మదత్తుణ్ణి ఓడించి అంగరాజ్యాన్ని మగధరాజ్యంలోకి విలీనం చేశాడు. కొన్ని మత గ్రంథాలలో ఇతన్ని సేనియ అంటే సైన్యం ఉన్నవాడు అని పిలిచేవారు. ఒక రకంగా బింబిసారుడే ఒక రాజ్యానికి శాశ్వత సైన్యం ఉండాలి అని తెలియజేశాడు. ఈ విధంగా మగధ సామ్రాజ్యాన్ని శక్తివంతంగా మార్చాడు. మరి తర్వాత భాగంలో బింబిసారుడు ధర్మవంతుడైన నాయకుడిగా ఎలా పిలువబడ్డాడు అనేది తెలుసుకుందాం.